ఈరోజు టమాటా తొక్కు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని, నూనె వేడైనాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. దీనికి కొంచెం టమాటాలలో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా మగ్గుతాయి. నూనె మొత్తం పైకి తేలేంత వరకు మగ్గనియాలి. ఈ మంచిగా నూనె ఇడిచిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ చింతపండుని కూడా దీంట్లో ఉడకనియాలి. చింతపండు ఉడికిన తర్వాత పొయ్యి బంద్ చేసుకొని ఇది చల్లారబెట్టుకోవాలి. చల్లగైనాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీని పోపు కోసము పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె నూనె వేడైనాక కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పొయ్యి బంద్ చేసేసి దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఇది మొత్తం చల్లగైనాక ఒక గిన్నెలు వేసుకొని తగినంత కారం, ఉప్పు, ఆవపిండి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఒక చెంచాడు పసుపు, ఇందాక మనం మిక్సీ చేసుకుని టమాటో పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చట్నీలలో ఎప్పుడు ఉప్పు వేసుకున్నా నార్మల్ ఉప్పు వేసుకోవాలి, ఏడు ఉప్పు వేసుకోవద్దు. ఇందాక మనము టమాటాలు ఉడకబెట్టుకున్న నూనెలో ఈ పేస్ట్ని వేసుకొని మంచిగా రెండు మూడు ఉడుకులు రానియాలి. ఇప్పుడు టమాటా తొక్కు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.